హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను కొన్ని బ్లౌజెస్ అయితే చూపించబోతున్నాను. అవి ఏంటంటే కొన్ని 6-7 years back నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో నేను స్టిచ్చింగ్ చేయించుకున్న బ్లౌజ్ మీద నేనే వర్క్ చేసుకున్నాను. సో మొత్తం మనకి ఆరి వర్క్ ఎలాగైతే చేస్తారో, బయట మగ్గం మీద మనకి ఎలాగైతే వర్క్ చేస్తారో అలాగే నేనే నా చేతులతో నేను నార్మల్ నీడిల్ యూజ్ చేసి అయితే నేను కొన్ని బ్లౌజెస్ అయితే వర్క్ చేసుకున్నాను అనమాట. సో ఆ బ్లౌజెస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చాయి. సో ఆ బ్లౌజెస్ అయితే మీకు ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. సో మీకు ఎలాగా నచ్చింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి. సో చాలా బ్లౌజెస్ అంటే కొన్ని బ్లౌజెస్ అయితే వేసుకున్నాను. ఆ బ్లౌజెస్ అయితే ఈ రోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఆ బ్లౌజెస్ నేను ఒక రెండు వీడియోస్ కూడా ఒక వీడియో అయితే 2 వీడియోస్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఆ బ్లౌజెస్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయి ఆ బ్లౌజెస్ ఎలాగా ఉన్నాయని చూసేద్దాము.
సో మనకు ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇదనమాట. సో ఇదంతా కూడా మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అంటే శారీ వచ్చేసి పింక్ కలర్ ఉంది. సో ఇక్కడైతే నేను హ్యాండ్స్ కి ఇలాగా పింక్ కలర్ చిన్న చిన్న రఫిల్స్ టైప్ లో పెట్టించాను, అంటే చిన్న చిన్న కుచ్చులుగా ఇలాగా పెట్టించానండి. సో ఇది మనకి హ్యాండ్స్ అనమాట. సో దీని డిజైన్ వచ్చేసి ఏంటి అంటే, సో శారీ మొత్తం ఇలా పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ దాని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగొచ్చింది. సో ఇది వచ్చేసి నేను అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో నేను ఈ బ్లౌజ్ డిజైన్ చేసుకున్నప్పుడు నేను యూట్యూబ్ లో చూసే నేను ఇలాగ మార్కింగ్ చేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ కి బ్లౌజ్ పీస్ మీద ఇదంతా స్టిచ్ చేశాను నేను. ఇదంతా స్టిచ్ చేసిన తర్వాత నేను మళ్ళీ దీన్ని స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. సో అందుకే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఏం కనపడదు ఇదంతా, కానీ ఇదంతా వర్క్ కూడా నేనే చేసుకున్నాను అనమాట. సో ఇదైతే నేను ఆల్మోస్ట్ 7 years complete అయిపోయి 8th year లోకి వచ్చింది. అయినా చూడండి అసలు కొంచెం కూడా షైనింగ్ అయితే ఎక్కడా తగ్గలేదు. అండ్ సో ఇది వచ్చేసి నేను కొంచెం సింపుల్ గానే ఉండాలి అని చెప్పేసి నేను ఇక్కడ మార్క్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ కి కొంచెం తక్కువ మార్క్ చేసుకున్నాను, అందుకే ఇది కొన్ని నెక్ కొంచెం కిందికి వచ్చింది అని అన్నారు అక్కడ స్టిచ్ చేసేవాళ్ళు. కానీ ఇంకా ఉండనీలే అని చెప్పేసి నేను ఇలాగే వదిలేసాను అనమాట. అంటే తర్వాత చేసుకుందాంలే అనుకుని ఇంకా చేసుకోలేదు. ఇంకొకసారి అయిపోయిన తర్వాత ఇంక బద్ధకం వచ్చేసింది. సో ఇంక దాన్ని పట్టుకోలేదు. సో సో కానీ బ్యాక్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది నెక్ అయితే. సో ఇలాగా నేనే మార్కింగ్ చేసుకొని నేనే వేసుకున్నాను అనమాట ఇది. దాని తర్వాత స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది ఒక ఫంక్షన్ కి వేసుకోవాలని నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి నేను ఇక్కడ ఇలాగా 2 mm పర్ల్స్ అయితే యూజ్ చేశాను. ఇవన్నీ వచ్చేసి 2 mm పర్ల్స్ ఇవి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ లో ఉండే బీడ్స్ ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ బీడ్స్ స్టిచ్ చేశాను. అండ్ మధ్యలో వచ్చేసి ఇక్కడ చైన్, స్టోన్ చైన్ ఉంటుంది కదా, అది స్టిచ్ చేశాను. అండ్ ఇవి వచ్చేసి కొంచెం గోల్డ్ కలర్ లో ఉండే రౌండ్ షేప్ బీడ్స్ అండి. మనం కొంచెం స్టోన్స్ స్టిచ్ చేస్తాం కదా అలాంటివి, కానీ ఆ షేప్ లో ఉంటాయి, కానీ అవి కావు ఇవి. ఇది వేరు, మనం స్టోన్స్ స్టిక్ చేసేవి వేరనమాట.
సో ఇదంతా కూడా నేను ఇలాగ చేసుకున్నాను. అండ్ ఇదంతా కూడా నేను గోల్డ్ కలర్ జర్దోజీ యూజ్ చేసి, జరీ థ్రెడ్ యూజ్ చేసి చేశాను. జర్దోజీ కాదు, జరీ థ్రెడ్ యూజ్ చేసి స్టిచ్ చేశాను. ఇదంతా వచ్చేసి నేను నార్మల్ కాటన్ థ్రెడ్ తోనే యూజ్ చేశాను అనమాట. అండ్ నాకు ఏదైనా సరే ఇలాగా అంటే మనం బయట స్టిచ్చింగ్ చేయిస్తే మగ్గం వర్క్ కానీ అలాగే ఏం చేయించినా కూడా మనకి ఇలాంటి పూసలను మనకు అక్కడక్కడ మాత్రమే స్టిచ్ చేస్తారు. కానీ యాక్చువల్గా నాకు ఎందుకు అలాగా నచ్చదండి. నేను ఎక్కువగా ఇలాగా హెవీగా స్టిచ్ చేసుకుంటేనే నాకు లుక్ బాగుంటుంది అని అనిపించింది. అందుకే నేను ఇలాగైతే నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఇవి కూడా నేను వైట్ కలర్ పర్ల్స్ ఎక్కువగా యూజ్ చేసి ఎక్కువగా బ్యాక్ సైడ్ కూడా ఇలాగ దగ్గర దగ్గరగా ఇవి స్టిచ్ చేసుకున్నాను. సో ఓవరాల్ గా బ్లౌజ్ అయితే చాలా బాగుందనమాట. సో ఇది బ్యాక్ నెక్. సో ఇలాగా అయితే ఇది బ్యాక్ నెక్ అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇదైతే 7 years back అనమాట స్టిచ్ చేసుకుంది ఇదే. సో ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ వచ్చేసి సేమ్ డిజైన్ నేను హ్యాండ్స్ కూడా యూజ్ చేశాను. దీనికి సపరేట్ గా వేరే డిజైన్ అంటూ ఏమి యూజ్ చేయలేదు. సో దీనికి కూడా సేమ్ పర్ల్స్ అండ్ ఇలాగా మనకు స్టోన్ స్టిచ్ చేస్తాం కదా అలాంటివి, అండ్ ఇవి బ్రౌన్ కలర్ బీడ్స్, ఇది gold beads, chain stitch. So ఇవే నేను సేమ్ ప్యాటర్న్ ఒకవైపు ఏదైతే యూజ్ చేస్తానో అదే ప్యాటర్న్ ఈ గోల్డ్ స్టోన్స్ చైన్ తర్వాత కూడా అదే ప్యాటర్న్ అయితే ఫాలో చేశాను అనమాట. అండ్ అడిషనల్గా ఇటు చివరికి వచ్చేసి ఇలాగ గోల్డ్ కలర్ ఇవి ఇలాగ కుందన్స్ టైప్ లో ఉండేవి ఇవైతే యూజ్ చేశాను. స్టోన్ స్టిచ్ చేసే టైప్ ఉంటాయి ఇవి అయితే స్టిచ్ చేశాను. కానీ అవి ఇటు స్టిచ్ చేయలేదన్నమాట. సో ఇవి హ్యాండ్స్ కూడా ఇవి కొంచెం ఇంకా చిన్న చిన్నగా పెట్టమన్నానండి. ఇవి కుచ్చులుగా వచ్చాయి కదా, ఇవి ఇంకా చిన్న చిన్నగా పెట్టమన్నాను, కానీ ఆమె అంత పెద్దగా పెట్టేసింది. కానీ ఇంకా చేసేది ఏం లేక అలాగే ఉంచేసుకున్నాను అనమాట. సో ఇంకా హ్యాండ్స్ కూడా నేను ఇలాగే బ్యాక్ అయితే ఎలాగైతే నేను దగ్గర దగ్గరగా వేసుకున్నానో స్టిచ్ చేసుకున్నానో ఇవి కూడా అలాగే దగ్గర దగ్గరగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇదంతా వచ్చేసి నేను కాటన్ థ్రెడ్ తో చేసుకున్నాను. ఈ వర్క్ అంతా, ఈ పూసలంతా స్టిచ్ చేయడం అదంతా ఇలా కాటన్ థ్రెడ్ తో చేసుకున్నాను. సో ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే ఇదనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో 7 years అయినా కూడా నేను ఎటువంటి చిన్న కూడా ఏం రిమార్క్ అనేది లేదు, ఒక్క పూస కూడా ఊడలేదనమాట. అండ్ చిన్న డ్యామేజ్ కూడా అవ్వలేదు బ్లౌజ్ కి. అండ్ అప్పుడైతే నేను ఎలాగైతే కుట్టుకున్నప్పుడు ఎలా లుక్ అయితే ఉందో ఇప్పుడు కూడా అదే లుక్ అయితే ఉందన్నమాట. సో ఈ లుక్స్ అన్ని ఇలాగ ఉండడానికి నేను ఏమేం చేశాను, ఏమేం టిప్స్ పాటించాను అనేది మీకు ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఇదైతే ఫస్ట్ బ్లౌజ్. అండ్ ఇప్పుడైతే వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అయితే చూసేద్దాము. సో ఇదైతే సెకండ్ బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఇవి ఎలాగా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నేను వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో ఇదైతే నేను ప్లెయిన్ శారీ తీసుకున్నానండి. మామూలుగా బయట స్టోర్లో ప్లెయిన్ శారీ అయితే తీసుకున్నాను. ఆ శారీలో వచ్చిన క్లాత్ ఇది. యాక్చువల్గా ఏంటంటే నేను వేరుగా అంటే శారీ మొత్తాన్ని కూడా బాగా హైలైట్ చేద్దామని తీసుకున్నాను. యాక్చువల్గా నేను వేరేలాగా అనుకున్నాను డిజైన్ అయితే తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే నాకు ఈ పూసలు ఇవి ఉన్నాయి కదండి, మన డ్రాప్ షేప్ కుందన్స్ టైప్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి నేను అప్పుడు కొన్ని లిమిటెడ్ స్టాకే ఉందన్నమాట. కానీ వాళ్ళు ఏమన్నారంటే షాప్ వాళ్ళు మళ్ళీ వస్తాయి అని అన్నారు. సో అని నేను తీసుకున్నాను. తీసుకునేసరికి తర్వాతకి మళ్ళీ వాళ్ళు ఆ స్టాక్ అయితే రాలేదు అన్నారు. అండ్ అప్పుడైతే ఆన్లైన్లో కూడా ఇవి దొరకలేదు. అండ్ అప్పుడు అంతగా ఆన్లైన్ కూడా అంతగా లేదనమాట. సో ఇప్పుడైతే ఇవి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, బయట స్టోర్స్లో కూడా మనకి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. నేను కొన్ని ఆన్లైన్లో కూడా ఇప్పుడైతే దొరుకుతున్నాయి, కానీ ఇంక ఇది అయిపోయింది కదా అన్నట్టు మళ్ళీ నేను తీసుకోలేదు అవి. సో వీటికైతే నేను ఇలాగా గ్రీన్ కలర్ మొత్తం మిర్రర్ వర్క్ అయితే చేశాను అనమాట. సో ఇది మనకి మిర్రర్ ఇలాగా స్టిచ్ చేసి మనకు బయట అమ్ముతుంటారు ఇవి ఇలాగా ప్లాస్టిక్ దాని మీద. ఇవి తీసుకున్నాను నేను, ఈ కలర్ లో మ్యాచ్ అయ్యాయి. ఇలా కాకుండా మీరు ప్లెయిన్ గా తీసుకొని కూడా ఇవి మనం తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ థ్రెడ్స్ కొంచెం మనకు దూరం దూరంగా వస్తాయండి, నాకు అదొక్కటే కొంచెం నచ్చలేదు. కానీ ఇలాగ మనం ప్లెయిన్ రౌండ్ షేప్ స్టిక్కర్స్ తీసుకొని తర్వాత మనం ఇలాగ థ్రెడ్ ని కూడా చేసుకోవచ్చు అనమాట. అసలు ఇవన్నీ లేకుండా ఈ ప్లాస్టిక్ రౌండర్ లేకుండా లేకుండా కూడా మనం బ్లౌజ్ ఎలాగా స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా అనేది కూడా ఒక వీడియో చేశాను. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలా మీరు అవి కనుక అది కూడా యూజ్ చేస్తే మీరు సేమ్ డిజైనే ఈ రౌండ్ షేప్, ఈ ప్లాస్టిక్ the round shape లేకుండా కూడా మీరు స్టిచ్ చేసుకోవాలన్నమాట. దానికి మిర్రర్స్ సిల్క్ థ్రెడ్స్ ఉంటే చాలు. సో అది కూడా ఒక వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో తర్వాతకి నాకు ఇవి దొరకలేదనమాట. దొరకలేదని చెప్పేసి నేను కొంచెం డిజైన్ అయితే శారీకి మార్చాను. శారీకి చేంజ్ చేసి నేను శారీకి ఓన్లీ వైట్ కలర్ లేస్ అయితే స్టిచ్ చేశాను అనమాట ఓవరాల్ గా శారీకి. సో ఇది వచ్చేసి శారీ అనమాట. సో శారీకి నేను ఇలాగా వైట్ కలర్ లేస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఓవరాల్ గా స్టిచ్ చేసిన తర్వాత నేను దీనికి ఈ బీడ్స్ ఉంటాయి కదా, ఈ ఫ్లవర్ షేప్ బీడ్స్, ఇవన్నీ కొంచెం మనకి హాఫ్ శారీ టైప్ లో షేప్ లో వచ్చేలాగా అక్కడక్కడ ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. ఓవరాల్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇలా ఎండింగ్ కి లేస్ అండ్ అక్కడక్కడ వచ్చేసి ఇలాగా ఈ గోల్డ్ కలర్ వచ్చేసి ఇవన్నీ స్టిచ్ చేశాను. సారీ, గోల్డ్ కలర్ కాదు, డ్రాప్ షేప్ పర్ల్స్ ఇవన్నీ స్టిచ్ చేశాను. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. ఓవరాల్ మొత్తం ఇలాగా ఫ్లవర్ షేప్ లో అయితే స్టిచ్ చేశాను. అండ్ ఇవి పేస్ట్ చేసుకునే కావండి, అంటే గమ్తో పేస్ట్ చేసుకునే కావన్నమాట. నేను కుట్టిన తర్వాత నేను స్టిచ్ చేసుకున్నాను. ఇగోండి, కుట్టిన తర్వాత నేను స్టిచ్ చేసుకున్నవన్నీ వెనకాలైతే ఇలాగా ఉన్నాయి. సో మీకు ఇక్కడ థ్రెడ్స్ చూస్తే అర్థమైపోతుంది. అండ్ ఇవి మనకి గమ్తో పేస్ట్ చేస్తే నాకు కొంచెం పోతాయేమోనని ఏదైనా సరే నేను ఎక్కువగా పేస్ట్ చేసే కొంచెం తక్కువగానే యూజ్ చేస్తానండి. ఎక్కువగా కుట్టుకునే ఎక్కువగా యూజ్ చేస్తాను, ఎందుకంటే అవైతే కొంచెం స్టిఫ్గా ఉంటాయి ఎన్ని సంవత్సరాలు అయినా అని చెప్పేసి. ఆల్మోస్ట్ ఇది కూడా నేను స్టిచ్ చేసుకుని ఆల్మోస్ట్ 6 years అయిందనమాట. 6 years అయినా ఈ కుందన్స్ ఈ షైనింగ్ కానీ ఏవి కూడా పోలేదనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నేను కొన్నప్పుడు ఎలాగా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందనమాట.
నేను స్టిచ్ చేసుకున్నప్పుడు ఎలాగుందో. అండ్ మీరు ఇక్కడ చూస్తుంటే నేను ఈ మిర్రర్ని కూడా నేను ఫస్ట్ గమ్తో పేస్ట్ చేసి తర్వాత ఈ మిర్రర్ని కూడా మొత్తం రౌండ్ షేప్లో అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా థ్రెడ్స్, సో అలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. మీకు వీడియోలో ఈజీగా కనిపిస్తుంది. సో ఇదైతే బ్యాక్ నెక్ అనమాట. సో ఫుల్ వర్క్ మొత్తం బ్యాక్ కి ఇలాగే ఇచ్చేసాను. అండ్ ఇక్కడికి వచ్చేసి నేను అంటే ఈ ఫ్లవర్ ఇంకా పట్టట్లేదు, అందుకే సింపుల్ గా 2 మిర్రర్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది సైడ్ మనం పైట చెంగు వేసుకుంటాం కాబట్టి, పళ్ళు వేసుకుంటాం కాబట్టి మనకి ఇక్కడ ఆల్మోస్ట్ కనపడదు. మనం పైట పిన్ అనేది ఇక్కడ పెట్టుకుంటాం కాబట్టి ప్లీట్స్ కి, సో ఆల్మోస్ట్ మనకి ఇది కనపడదు అని చెప్పేసి నేను ఇక్కడ సింపుల్ గా ఇలాగా 2 మిర్రర్స్ అయితే స్టిచ్ చేసేసాను అనమాట. సో మరి ఎంటీగా వదిలేయకుండా. అండ్ సేమ్ ప్యాటర్న్ లోనే నేను ఫ్రంట్ కూడా సేమ్ ప్యాటర్న్ ఇలాగ ఇచ్చేసాను. సో ఇలాగనమాట. సో సేమ్ ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి అక్కడక్కడ మిర్రర్ అయితే ఇలాగా స్టిచ్ చేశాను. ఇవన్నీ స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నానండి, కానీ అస్సలు టైం కుదరట్లేదు. ఎందుకంటే ఈ వీడియోలు చేయడానికి ఒక్కొక్క బ్లౌజ్ నేను ఇలా అంతా చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో అందుకే నేను ఇంకా అయితే స్టిచ్ చేయలేదు. ఇవన్నీ గమ్తో పేస్ట్ చేశాను. ఒకరోజు అంతా చూసుకొని ఇవి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ మిర్రర్స్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేశాను, అది కూడా కింద లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సో ఈ బ్లౌజ్ అయితే చాలా మంది చూసారండి, చాలా కొంచెం పర్వాలేదు, బాగానే వైరల్ అయిందనమాట. సో ఇది వచ్చేసి pink colour blouse. So pink colour blouse అంటే చాలా వాటికి ఉన్నాయన్నమాట. సో మనకి చాలా శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఏ శారీస్ వచ్చినా కూడా పింక్ కలర్ ఎక్కువగా కామన్ అయిపోతుంది. సో అందుకే ఈ పింక్ మొత్తాన్ని కూడా నేను ఎక్కువ pearls and gold colour use చేసి స్టిచ్ చేశాను. సో దీనికి వచ్చేసి నేను ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ యూజ్ చేసి ఫస్ట్ అయితే ఇలాగా మొత్తం చైన్ స్టిచ్ అయితే వేసేసాను. తర్వాత ఇవి 2 mm పర్ల్స్ యూజ్ చేశాను. మళ్ళీ అగైన్ చైన్ స్టిచ్ వేశాను. అండ్ ఇక్కడికి వచ్చేసి డ్రాప్ షేప్ కుందన్స్ అయితే యూజ్ చేశాను. సో నేను ఇంతకు ముందు బ్లౌజ్ లో చూపించాను కదా డ్రాప్ షేప్ కుందన్స్. ఈ కుందన్స్ వేరు, ఇవి కుందన్స్ వేరండి. ఇవి కొంచెం బిగ్ సైజ్ కుందన్స్, ఇవి స్మాల్ సైజ్ కుందన్స్. అండ్ ఇవైతే ఫ్లాట్ గా ఉంటాయి. బ్యాక్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్లాట్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి రౌండ్ షేప్ కుందన్స్ అనమాట. మనకి బ్యాక్ వచ్చేసి కూడా ఫ్లాట్ గా ఏముండదు, మొత్తం రౌండ్ గానే ఉంటాయి అనమాట. సో ఇలాగా. అండ్ దీనికి వచ్చేసి నేను ఇక్కడ చమ్కీస్ యూజ్ చేశాను, ఇవి వచ్చేసి. అండ్ అలాగే కట్ బీడ్స్ యూజ్ చేశాను. ఇది వచ్చేసి కూడా మధ్యలో కూడా వచ్చేసి నేను ఇలాగా పింక్ కలర్ చమ్కీ అయితే యూజ్ చేశాను అనమాట. ఇది కూడా నేను స్టిచ్ చేసింది. సో వెనకాల మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో మొత్తానికి మొత్తం స్టిచ్ చేసిందేనండి నేను. సో మొత్తం థ్రెడ్స్ అయితే స్టిచ్ చేశాను. సో ఓవరాల్ గా బ్లౌజ్ మొత్తం ఇలాగ చేయించాను అనమాట. సో అంటే నేను ఫస్ట్ దీన్ని స్టిచ్ చేయించుకోవడమే ఇలాగా కట్ వర్క్ ఉండేలాగా ఈ డిజైన్ అయితే చేయించుకున్నాను. ఇలా చేయించుకున్న తర్వాతకి ఇది చేయించుకున్నాను, ఇలాగా వేసుకున్నాను అనమాట. అండ్ దీనికి దీనికి నేను డిస్టెన్స్ అయితే 2 ఇంచ్ పెట్టుకున్నానండి. ఇక్కడ మీకు చూస్తే ఇలాగ అర్థమవుతుంది, 2 ఇంచ్ డిస్టెన్స్ అయితే పెట్టించుకున్నాను అనమాట. సో ఈ కట్ వర్క్ కి అంటే ఓవరాల్ ఈ లెంత్ వచ్చేసి 2 ఇంచ్ అయితే ఉందన్నమాట. అలా 2 ఇంచ్ ఉండేలాగా పెట్టమని చెప్పాను. అప్పుడే ఈ డిజైన్ అనేది మనకి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. సో అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి ఇక్కడ ఎడ్జెస్ దగ్గర ఇలాగా మనకి కొంచెం ఇలా షేప్ వచ్చే దగ్గర ఇక్కడ same drop shape kundans and ఇవి వచ్చేసి మనకి 2 mm బీడ్స్ అనమాట. ఇవి యూజ్ చేసి ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. సో ఓవరాల్ గా బ్లౌజ్ అయితే ఇలాగా బ్యాక్ సైడ్ కి. అండ్ ఓవరాల్ గా మనకి బ్యాక్ సైడ్ అయితే నేను అంతకుముందు చెప్పినట్టుగా నాకు ఎక్కువగా యూజ్ చేస్తే నాకు ఇష్టం అండి, అంటే లుక్ బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే దీనికి కూడా నేను ఎక్కువగా ఇలాగ same drop shape kundans and 2 mm beads use చేసి ఇలాగైతే మొత్తం చేశాను అనమాట. అండ్ కొంతమంది కమెంట్ సెక్షన్లో మీరు ఏం యూజ్ చేశారు అవన్నీ కమెంట్ సెక్షన్లో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వండి అని అంటున్నారు. నేను వీడియోలో ఆల్మోస్ట్ నేను ఏమేమి యూజ్ చేస్తున్నాను, ఎంతెంత పడుతున్నాయి అనేది నేను ఆల్మోస్ట్ అంతా కవర్ చేస్తానండి వీడియోలో. సో అందుకే నేను సపరేట్గా చెప్పట్లేదు, కింద డిస్క్రిప్షన్లో ఇవ్వట్లేదు అనమాట. ఏంటంటే టైప్ అవన్నీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది నాకు. అండ్ సో ఇలాగా చేసుకున్న, సో ఇప్పుడైతే ఈ వీడియోలోకి వచ్చేస్తే మళ్ళీ ఈ డిజైన్కి వచ్చేస్తే, సో ఇక్కడ పింక్ కలర్ స్టోన్ కూడా ఉంది కదా, సో దీని చుట్టూ కూడా నేను జర్దోజీ కట్ బీడ్స్ అయితే యూజ్ చేశాను. ఇలాగా దాని చుట్టూ స్టిచ్ చేయడానికి కూడా ఇలాగా కట్ బీడ్స్ యూజ్ చేశాను. ఇవన్నీ కట్ బీడ్స్, ఇవన్నీ వచ్చేసి మనకు pink and gold colour combination లో, అంటే ఆ టూ షైనింగ్ వస్తుంది, pink and gold colour shining కూడా వస్తుంది. ఆ చమ్కీస్ అయితే యూజ్ చేశాను. ఓవరాల్ గా బ్యాక్ నెక్ అయితే ఇది. సో ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే అనమాట స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్స్. సో నేను గోల్డ్ అండ్ వైట్ కలర్ దాంతోనే మొత్తం కంప్లీట్ వర్క్ అయితే చేశాను అనమాట. ఎందుకు అంటే ఏ శారీ మీదకైనా మనకి గోల్డ్ are pearls తో స్టిచ్ చేసింది అయితే మనకి ఎక్కువ శారీస్ మీదకి వేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాగా నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి నేను గోల్డ్ కలర్ థ్రెడ్ తోనే చైన్ స్టిచ్ అయితే వేసేసాను. ఇలాగా వేసేసి అక్కడక్కడ నేను గ్యాప్స్ లాగా అక్కడక్కడ ఇవి ఫిల్ చేశాను. సేమ్ ఇలాగా డ్రాప్ షేప్ కుందన్స్ అండ్ ఈ 2 mm బీడ్స్ యూస్ చేసి ఇలాగా స్టిచ్ చేశాను. స్టిచ్ చేసిన తర్వాత సో ఇక్కడ పైన కొంచెం గ్యాప్ వదిలిపెట్టాను అన్నా కదా, ఆ గ్యాప్ దగ్గర ఇలాగ డ్రాప్ షేప్ కుందన్స్ అయితే యూస్ చేశాను అనమాట. సో ఇందాక ఆ బ్లౌజ్ కి గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించాను కదా, అక్కడ మిగిలినవి ఇక్కడ స్టిచ్ చేశాను. ఇవి కొంచెం బిగ్ సైజ్, ఇక్కడైతే మీకు ఈజీగా తెలుస్తుంది ఇది బిగ్ సైజ్ ఇది స్మాల్ సైజ్ అని. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండేలాగా కొంచెం ఇలాగా డిఫరెంట్ గా ఇలా చేశాను అనమాట. సో ఇలా gold and white colour combination లో ఉండడం వల్ల ఎక్కువగా శారీస్ మీదకి అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కట్ బీడ్స్ దగ్గర సో నేనైతే ఇలా కట్ వర్క్ వచ్చిన దగ్గర ఇలాగా మనము ఇది వచ్చేసి మనకి 6 mm pearl, 6 mm pearl and 2 mm pearl use చేసి ఇలాగైతే స్టిచ్ చేశాను. సో ఇక్కడైతే మీకు ఈజీగా తెలుస్తుంది ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. సో ఇలాగా మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలాగ చూపిస్తే మీకు ఈజీగా నేను చేత్తోనే హ్యాండ్తోనే వేశాను కుట్టించిన తర్వాత అనేది అయితే తెలుస్తుంది. ఇగోండి ఇలాగైతే స్టిచ్ చేయించాను అనమాట. సో దీనికైతే చాలా ఎక్కువగా వ్యూస్ అయితే వచ్చాయి, చాలా మంది అయితే చూసారనమాట. ఆల్మోస్ట్ 33K వరకు వెళ్ళింది ఇది, 33K 32K వరకు అయితే వెళ్ళింది. So thank you so much for the supporting. And so ఇదనమాట బ్లౌజ్ అయితే. ఇది రీసెంట్ గానే స్టిచ్ చేసుకున్నాను కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా నచ్చింది నాకు. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. సో ఈ బ్లౌజెస్ లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అని కింద కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి. అండ్ వీటన్నిటికీ లింక్స్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఓన్లీ ఈ ఆరెంజ్ కలర్ ఒక్కదానికి మాత్రమే నేను లింక్ ప్రొవైడ్ చేయలేను, ఎందుకంటే ఇది అంతకు ముందే స్టిచ్ చేశాను కాబట్టి. సో అప్పుడు వీడియోస్ అయితే చేయలేదు. సో తర్వాతకి నేను రిమైనింగ్ ఇప్పుడు చూపించిన 2 బ్లౌజెస్ అయితే మీకు లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ నెక్ సపరేట్గా, హ్యాండ్స్ సపరేట్గా చేశాను అనమాట. సో అది కూడా మీకు 2 లింక్స్ మీకు ఇస్తాను. అండ్ ఈ మిర్రర్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇవన్నీ చైన్ స్టిచ్ ఎలా చేసుకోవాలి, వీటికి సంబంధించిన అన్ని లింక్స్ కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను. లింక్స్ అన్ని కమెంట్ సెక్షన్లో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.